నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి ఈ మధ్యకాలంలో స్మూదీస్ అన్నవి బాగా పాపులర్ అయిపోయాయి.
అయ్యా.
ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఇంకా ఎక్కువ తాగుతున్నారు ఈ స్మూదీస్ అన్నవి.
అయ్యా.
అసలు ఈ స్మూదీస్లో సాధారణంగా ఏమేం కలుపుతారో ముందు చెప్తారా?
అలాగేనమ్మా. పండ్లని కూడా అట్లాగే కొన్ని రకాల నట్స్ను కూడా ఉన్న టేస్ట్ని ఉన్నట్టుగా ఆస్వాదించడానికి మనిషికి నచ్చట్లేదు. పుర్రుకో బుద్ధన్నట్టు, మనిషికో రుచి అన్నట్టు, మరి ఎవరికి ఏదైతే ఇష్టం అనిపిస్తుందో అలాంటివన్నీ మార్కెట్లో ఎక్కువగా తీసుకొస్తున్నారు. కాబట్టి ఒకరిని చూసి ఒకరికి ఇట్లాంటి అలవాట్లు బాగా మారుతున్నాయి, పెరుగుతున్నాయి.
అవును.
అది ఆరోగ్యానికి మంచిదా కాదనే విషయం తర్వాత బాగుందా లేదా అనేది ఫస్ట్ ఎవరైనా ఆలోచిస్తాం టేస్ట్ విషయంలో. మరి స్మూతీస్లో నట్స్ ఉంటాయి, కొంతమందికి ఫ్రూట్స్ వాడుతుంటారు. ఈ రెండు లాభాన్ని ఇచ్చేవి. మరి నేను నట్స్తోనూ ఫ్రూట్స్తోనూ స్మూతీ తీసుకుంటున్నాను కదా అని మాత్రం మనకు అనిపిస్తుంది. కానీ దాని అంత టేస్ట్గా తయారు చేసి అంత కాస్ట్లీగా ఇవ్వటానికి దాని వెనక ఇంకేమున్నాయి, ఏమి నష్టం ఉందనేది కూడా తెలిస్తే కొంచెం బాగుంటుందని మనం అవగాహన కలిగించే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
అందులో పాలు వేయటం, ఐస్ క్రీమ్ వేయటం, అందులో మేగడ వేయటం, కొన్ని ఎసెన్స్లు వేయటం, దానికి ఒక కలర్ వేయటం, దానికి ఒక ఫ్లేవర్ వేయటం, కొన్ని రకాల టేస్ట్ని క్రియేట్ చేసే పౌడర్స్ వాడటం, దీనితో పాటు కొన్ని ప్రిజర్వేటివ్స్ కలిపేసి, అంటే సాయంకాలానికి సరిపడా ప్రొద్దునే ఇవన్నీ కలిపేసి తయారు చేసేసి ప్రిజర్వేటివ్స్ కలిపేస్తే చెడిపోకుండా ఉంటుందని అట్లా స్టోర్ చేయటానికి.
అవును.
ఇంకా వీటన్నిటితో పాటు బాగా పంచదార వేయటం కాదమ్మా, పోయటం చేస్తారు అందులో. ఇన్ని రకాల కలిపితే స్మూతీ తయారైంది.
అవును.
అసలు మనకి లాభాన్నిచ్చే వెళ్ళిని అటు నట్స్ ఉంటే నట్స్, లేకపోతే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, లేకపోతే రెండు ఉంటే రెండే.
అది కూడా కాస్త పైన టాపింగ్స్లా మాత్రమే వేస్తూ ఉంటారు.
అంటే పలానా ఫ్లేవర్ అంటానికి దాని వాసన వస్తుంటుంది, దాని వెళ్తే కొన్ని ముక్కలు ఎక్కడన్నా పడతాయి. కొన్ని ఏమనంటే బాదం పప్పులు, పిస్తాలు, జీడిపప్పులు ఇట్లాంటి వాటిని నానబెట్టి గ్రైండ్ చేసి కొంచెం వేస్తుంటారు. వీటి మోతాదు తక్కువ, రుచి కోసం వేసిన వాటి మోతాదు ఎక్కువ.
ఎక్కువ ఉంటుంది.
మీరే ఆలోచించండి, ఆరోగ్యాన్ని ఇచ్చే పర్సంటేజ్ ఇందులో ఎంత ఉంది, టేస్ట్ కోసం కలిపిన వాటి పర్సంటేజ్ ఎంత ఉంది. కాబట్టి దీనివల్ల అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి కొంచెం ఆలోచిస్తే బాగుంటుందని ఈ టాపిక్ మీరు అడిగిన దాన్ని కూడా క్లియర్గా అన్ని రకాల వివరణతో ఇద్దామమ్మా.
తప్పకుండా డాక్టర్ గారు. కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే స్మూతీస్ అన్న పేరు ఎలా వచ్చింది అని అంటే చాలా స్మూత్గా ఏమున్నా కూడా దాన్ని గ్రైండ్ చేసేసుకుని స్మూత్గా మన శరీరంలోకి పంపించేయడానికి. అయితే ఇది తాగడానికి చాలా బాగుంటుంది. అలాగే ఒకవేళ తాగినా కూడా మహా అయితే జలుబు చేయడము, గొంతు పట్టేయడము, అందులో నైస్ వల్ల దగ్గు రావటము, ఇలాంటి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయండి. ఇవి మాకు ఓకే, మాకు స్మూతీస్ చాలా బాగున్నాయి అని అనుకుంటారు. ఇవి కాకుండా ఇతర నష్టాలు ఏమైనా కలుగుతాయి డాక్టర్ గారు?
అవునమ్మా. ఈ స్మూతీస్ ద్వారా క్యాలరీ కౌంట్ చాలా ఎక్కువ అవుతుందండి.
అది కూడా వైట్ ప్రొడక్ట్స్ కౌంట్. క్యాలరీస్ అన్ని వైట్ ప్రొడక్ట్స్ నుంచి వచ్చేస్తున్నాయి.
అవును.
మేగడ, ఐస్ క్రీము, ఐస్ క్రీములు అంతా వైటే కదండి. ఇందులో వాడింది షుగరు, వైట్ మిల్క్, ఇవన్నీ చూడండి వైట్ ప్రొడక్ట్స్ ఎక్కువ అవుతున్నాయి. కానీ ఈ వైట్ ప్రొడక్ట్స్ నుంచి వచ్చినవన్నీ కూడా ఇమ్యూనిటీని బాగా సపరేట్ చేస్తాయి, ఇమ్యూనిటీకి రాంగ్ డైరెక్షన్ ఎక్కువ ఇస్తుంటాయి.
ఇస్తూ ఉంటాయి.
దీనితో పాటు బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ పెరగటానికి ఇట్లాంటి స్మూతీలు తాగటం ఒక కారణం. అంటే బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ అంటే గుండె జబ్బులకి దారితీసే మెకానిజం అనమాట. ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నట్లు లెక్క. ఎల్డిఎల్ అనే చెడ్డ కొలెస్ట్రాల్ వీటికి ఎక్కువ అవుతూ ఉంటుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా రేజ్ చేయడానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడానికి కూడా కారణం అవుతుంటాయి ఇట్లాంటివి. అందుకని షుగర్ ఉన్న వారి స్మూతీ అయితే జమ్మని రేజ్ అయిపోతాయి, వాళ్ళు అసలు తాగరు.
తాగరు.
లేని వాళ్ళు వచ్చేదాకా తాగుతుంటారు. అంటే వచ్చేటట్టు మార్గం రెడీ చేస్తుంటుంది అనమాట. అలాగే ఒబిసిటీ బాగా పెరగటానికి ఇందులో క్యాలరీస్, మరి ఒక స్మూతీ తాగినప్పుడు 300-400 ml పెద్ద జగ్గులో తాగుతారు కదా, మరి అట్లా తాగినప్పుడు దగ్గర దగ్గర 400-500 క్యాలరీలు ఈజీగా వెళ్ళిపోతుంటాయి.
వెళ్ళిపోతాయి.
మరి అనేక రకాలుగా ఇట్లాంటి నష్టాలు కలిగిస్తూ ఉంటాయి అన్నమాట.
మరి స్మూతీస్లో చాలా వరకు ఈ మధ్యకాలంలో అయితే నట్స్ వేస్తున్నారు. మన ఆరోగ్యానికి సంబంధించిన నట్స్, కొంతమంది అయితే ఓట్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇలాంటివి కూడా వేస్తున్నారు.
అయ్యా,
మరి ఇవన్నీ ఆరోగ్యానికి మంచిదే కదా డాక్టర్ గారు?
మంచిని ఇస్తున్నాం, మంచితో పాటు టేస్ట్ కోసం ఎంత చెడును పంపిస్తున్నాం. అందుకని దానివల్ల లాభాలు తక్కువ వస్తాయి, నష్టాలు చాలా ఎక్కువ వస్తాయి. ఈ స్మూతీలా తాగేటప్పుడు చల్లదనానికి లాలాజలం ఎక్కువ కలవదండి. ఇన్ని పప్పుల్ని వాళ్ళు తిన్నప్పుడు 20 నిమిషాలు 25 నిమిషాలు అన్నా పడుతుంది. 25 నిమిషాలు అన్ని పప్పుల్ని నోట్లో వేసి నమిలినప్పుడు ఎంత లాలాజలం కలుస్తుంది, ఎంత మెకానిజం, రకరకాల ఎంజైమ్స్ ఇందులో యాడ్ అవుతాయండి. స్లోగా వెళుతుంది కాబట్టి స్లోగా డైజెషన్లో హార్మోన్స్, ఎంజైమ్స్ బాగా కలుస్తుంటాయి. ఇప్పుడు వీళ్ళు ఇట్లా స్మూతీని తాగేసినప్పుడు ఒక్కసారి అట్లా నోట్లో పెట్టుకుంటారు, అది చల్లగా ఉండేసరికి చిప్ చేసేస్తారు. ఇక్కడ పెట్టుకుని ఆపలేరు, ఎందుకంటే పళ్ళు జివ్వుమంటాయి, బాగా చల్లగా ఉంటుంది కాబట్టి.
ఆపలేము.
చిల్లింగ్ ఎఫెక్ట్కి లాలాజల గ్రంథులు ముడుచుకుంటాయి. అట్లా చప్పరించట్లేదు కాబట్టి ఎక్కువగా లాలాజలం కూడా సరిగా రాదు. లాలాజలం సరిగా ఊరనందువల్ల డైజెషన్కి సంబంధించిన ఎంజైమ్స్, హార్మోన్స్ సరిగా కలవు. ఆహారంలో ఉండే క్రిములు చంపే మెకానిజం యాడ్ అవ్వదు. ఇవన్నీ లోపలికి వెళతాయి. ఈ నట్స్కి హెవీ డైజెషన్ యాక్చువల్గా కావాలి. ఈ నట్స్ అన్నీ కూడా సరిగా డైజెషన్ అవ్వకుండానే సగం దొడ్లోకి పోతాయి, ఎక్కువ గ్యాసెస్ అని ప్రొడ్యూస్ చేస్తాయి. అందుకని బెనిఫిట్స్ తగ్గిపోతాయి. మనం అంత ఖర్చు పెట్టి తీసుకున్నాం, సగ భాగం దొడ్లోకి వెళతాయి, సగ భాగం ఒంటికి పడతాయి. అందుకని ఉపయోగం ఉండదు ఎక్కువగా. అందుకని ఎప్పుడైనా టేస్ట్ కోసం త్రాగటానికి మాత్రం పనికొస్తాయి.
ఓకే.
కానీ ఆరోగ్యం కోసం నేను రోజు స్మూతీలు తాగుతానంటే అట్లా త్రాగకుండా ఉంటే మంచిది.
మరి డాక్టర్ గారు, ప్రకృతి వైద్య విధానం ప్రకారం కూడా రకరకాల జ్యూసెస్ అలాగే రకరకాల స్మూతీస్ కూడా చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు కదా. మరి స్మూతీస్ని ఆరోగ్యవంతంగా చేసుకోవాలంటే వాటికి బదులుగా ఏం తాగితే బాగుంటుంది, అలాగే ఆ పద్ధతి ఏంటో కూడా చెప్తారా?
చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు నమలలేరు. బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు ఇట్లాంటి వాటిని నానబెట్టి వాటిని గ్రైండ్ చేయమంట మెత్తగా పేస్ట్.
గ్రైండ్ అయ్యాక అన్ని పాలు పోసి అందులో వేసి గ్రైండ్ చేస్తే స్మూతీ లాగా మెత్తగా వస్తుంది.
వస్తుంది.
దాంట్లో కొంచెం ఖర్జూరం పొడి, తేనె ఇట్లాంటివి వేసేసి, కావాలంటే కొంచెం అరటిపండు ముక్కలు, కిస్మిస్లు, పిల్లలకైతే ఒకటి యాలకు పొడి చల్లేస్తే సరిపోతుంది, పెద్దలైతే కొంచెం దాల్చిన చెక్క పొడి కూడా చల్లుకోవచ్చు అనమాట. ఇందులో పంచదార వేయకుండా తేనె, ఖర్జూరం పొడి లాంటివి వేసుకుని, లేదా ఎప్పుడన్నా కావాలంటే చెరుకు పానకం కొంచెం కలుపుకొని, ఖర్జూరం పేస్ట్ అయినా కలుపుకొని, ఇట్లా 4 రకాలు ఏదైనా మీకు వెరైటీని బట్టి ఈ మార్చుకోవచ్చు అనమాట.
కలుపుకో.
అలా చేసుకుని స్మూతీ లాగా చేసుకుని తినండి మెల్లగా. 10 నిమిషాలు పావు గంట సేపు చప్పరిస్తూ తీసుకుంటే బెనిఫిట్స్ వస్తాయి. అట్లాగే ఫ్రూట్స్తో స్మూతీలు చేసుకుంటారు కొన్ని. అలాంటప్పుడు ఏదైనా మిల్క్ వాడాలంటే కొద్దిగా కొబ్బరి మిల్క్ ఉపయోగించి అట్లా చేయొచ్చు కొన్ని. నమలలేని ముసలివారికి ఇట్లా చేసేవండి మంచిదే. స్మూతీ తీసుకోవటం తప్పు కాదు, తయారు చేసుకునే పద్ధతి తప్పు.
తప్పు.
ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అంత ఖర్చు పెడుతున్నారు, కానీ ఆరోగ్యం రావట్లేదని కాస్త ఆలోచించండి. మీకు హాని కలిగించే సమస్యలు ఎక్కువ అవుతున్నాయని ఆలోచించండి అని మనం స్పెషల్గా చెప్తున్నాం.
మరి డాక్టర్ గారు చెప్పినట్టు ఆరోగ్యకరంగా తయారు చేసుకునే స్మూతీస్ అయితే పర్వాలేదు, కానీ బయట దొరికే స్మూతీస్ ఖర్చు ఎక్కువ, అలాగే వాటి నుంచి వచ్చే అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి బయట దొరికే స్మూతీస్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి.